హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మా అరుణకు కూడా హాయ్ చెప్పండి మీరందరూ. ఈరోజు అరుణ డ్రెస్ కటింగ్ అయితే తనే చేసుకుంటానంటుంది. వన్ వీక్ నుంచి డ్రెస్సులో ఉందన్నమాట. సో ఇంకా ప్యాంట్ కటింగ్లు అన్నీ అయిపోయాయి, స్టిచ్చింగ్ అయిపోయాయి, టాప్స్ కటింగ్లోకి వచ్చింది. కటింగ్ తనే చేసుకుంటానంది. సో తన టాలెంట్ ఏంటో మీరు కూడా చూడాలనేసి నేను చిన్న వీడియో తీస్తున్నాను. సో తప్పకుండా వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. అలానే నేను కటింగ్ చెప్పే విధానం, తను నేర్చుకునే విధానం ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే మర్చిపోకండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. అరుణ, ఏం కట్ చేస్తావురా?
డ్రెస్ టాప్ అక్క భయ్యాది.
Dress top. ఈ వన్ వీక్ నుంచి కుట్టిన డ్రెస్సులు అన్నీ ఐడియా వచ్చాయా?
వచ్చినాయి అక్క.
ఇప్పుడు ఈరోజు కటింగ్ అనేది నేను చెప్పకుండా నువ్వే చేసేస్తావా?
నేనే చేస్తాను.
సరే, అయితే దాన్ని కొంచెం వివరంగా ఎలా చెప్పానో నేను క్లారిటీగా చెప్తూ నువ్వు కట్ చెయ్యి. అలానే మన వ్యూవర్స్ కూడా ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు చూసి నేర్చుకుంటారు. ఓకేనా?
ఓకే.
ఓకే, ఫస్ట్ అయితే ఏం చేస్తున్నావు?
ఫస్ట్ అయితే భయ్యాది టాప్ మెజర్మెంట్స్ తీసుకోవాలి కదా.
ఓకే,
ఆవిడది వచ్చేసి ఫోర్టీన్ ఉన్నాయి.
ఫోర్టీన్. ఏంటి షోల్డరు?
షోల్డర్ వచ్చేసి ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫోర్టీన్ ఉంది.
ఓకే,
ఫోర్టీన్లో మైనస్ టూ చేసి, ఎందుకంటే మనం ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇది తీసుకోవాలి కాబట్టి, బోన్ టు బోన్ తీసుకోవాలి కాబట్టి మైనస్ two చేసి బై టూ చేసి మనం షోల్డర్ షోల్డర్ కొలత అనేది తీసుకోవాలి.
bone to bone. Okay ఓకే, అంటే ఇప్పుడు ఫుల్ షోల్డర్ ఫోర్టీన్ ఉంది, దాంట్లో మైనస్ టూ చేస్తున్నావు, ట్వెల్వ్ వస్తుంది, బై టూ చేసేసి సిక్స్ షోల్డర్ పెడుతున్నావు.
ఫుల్ షోల్డర్ minus two ట్వెల్వ్ వస్తుంది, బై టూ అయితే సిక్స్ వస్తుంది.
ఓకే
ఇక్కడ వచ్చేసి షోల్డర్.
ఓకే,
దీన్నే సేమ్ మనం చంక డౌన్ తీసుకోవాలన్నమాట.
ఏది షోల్డర్ కొలతనే చంక డౌన్గా కూడా సిక్స్ తీసుకుంటున్నావు.
మనం సిక్స్ తీసుకోవాలి.
ఓకే okay ఓకే,
మనం షోల్డర్ అంతా తీసుకున్నామో చంక డౌన్ కూడా సేమ్ తీసుకోవాలి. సో ఇక్కడ నుంచి మన షేప్ వచ్చి సేమ్ మళ్ళీ మనం సిక్స్ తీసుకోవాలి, సేమ్ మెజర్.
సేమ్ మెజర్ తీసుకోవాలి.
ఇది తీసుకున్న తర్వాత ఈ చంక డౌన్ కను ఈ మెజర్మెంట్ మధ్యలో ఇక్కడ వన్ అండ్ హాఫ్ మనం షేప్ కోసం తీసుకోవాలి.
ముందు ముందు స్క్వేర్ బాక్స్ తీసుకున్న తర్వాత అది అప్పుడు నీట్గా ఉంటుంది. సో నేను మామూలుగా చెప్పాను కానీ నువ్వు చేసేటప్పుడు మాత్రం స్క్వేర్ బాక్స్ గీసుకున్న తర్వాత ఆర్మ్ రౌండ్ అనేది తీసుకుంటే నీట్గా ఉంటుంది. ఓకే ఓకే, ఆర్మ్ రౌండ్ కోసం
ఇక్కడ ఆర్మ్ రౌండ్ కోసమే మనం వన్ అండ్ హాఫ్ తీసుకోవాలి.
ఓకే,
వన్ అండ్ హాఫ్ తీసుకున్నప్పుడు మనకి ఇక్కడ ఇట్లా షేప్ అనేది వస్తుంది అనమాట.
ఆర్మ్ రౌండ్ నీట్గా డ్రా చేయాలి. నీట్గా ఇంకా ప్రాక్టీస్ అవ్వాలి నువ్వు. నీట్గా లేదు, ఇంకొంచెం నీట్గా, ఇంకొంచెం నీట్గా రౌండ్గా,
ఎలా రావాలి, ఎలా వస్తుంది
రౌండ్ రౌండ్ షేప్ అనేది ఇంకొంచెం నీట్గా గీయాలి నువ్వు.
ఇక్కడ గీన
గీ ఒకసారి, మళ్ళీ ఒకసారి రౌండ్గా. చంక డౌన్ తీసుకున్న తర్వాత ఫుల్ షోల్డర్లోంచి నెక్ తీయాలి కదా ఫస్ట్. ఫుల్ షోల్డర్ ఆరు ఉందా, దానిలోంచి నెక్ ఎంత తీస్తున్నావు?
రెండున్నర తీసుకోవాలి.
ఓకే తీసుకో.
రెండున్నర తీసుకుని ఇక్కడ నుంచి మనం సిక్స్ తీసుకోవాలి. చంకడం వచ్చేది సిక్స్ తీసుకోవాలి.
నెక్ డౌన్ కూడా సిక్స్ తీసుకున్నావు. ఓకే,
తీసుకొని దీన్ని ఇట్లా కలిపేసుకుంటే అయిపోతుంది.
అక్కడ అలా బాక్స్ గీసుకోవాలి. ఏ మోడల్ పెడతావు నెక్? నెక్ ఏ మోడల్ పెడతావు? Front neck, back neck
Round model round
రౌండే పెట్టుకుంటావా? okay, మరి ఫ్రంట్ నెక్ పైపింగ్ వేస్తావా?
ఫ్రంట్ వచ్చేసి పైపింగ్ వేస్తా, బ్యాక్ వచ్చేసి ఏమో లోడింగ్ కలిపి.
ఓకే సరే. మరి అక్కడ రౌండ్ షేప్ కూడా, ఇక్కడ రౌండ్ షేప్ కూడా డ్రా చేసేయి.
One and half one and half అంతేగా.
హాఫ్ ఇంచ్ రౌండ్ షేప్ తీసుకుంటున్నావా? ఇంకా రౌండ్ షేపులు నువ్వు ఇంకా నీట్గా తీసుకోవాలి.
సరే అక్క తీసుకున్నాం.
తర్వాత ఒక్కసారి తర్వాత
ఇక్కడ నుంచి డ్రెస్సు టాప్లో కటింగ్కి వచ్చేసి ఓపెన్ కటింగ్ వచ్చేసి భవ్యకు వచ్చేసి ట్వెల్వ్ ఉంది.
ఓపెన్ కటింగ్ ఎంత ఉంది భవ్యాకి?
ట్వెల్వ్ ఉంటే మనం ఇంకో ఖర్చుతో కలిపి ఇంకో ఖర్చు ఇంచు ఎక్స్ట్రా తీసుకుందాం, పదమూడు అవుద్ది.
ఖర్చుతో ఇంచు తీసుకుంటే మొత్తం ఎంత అవుతుంది? పదమూడు పెట్టేసి. పదమూడు ఎక్కడి నుంచి ఎక్కడికి పెడతావు?
ఇక్కడ చంక నుంచి ఇక్కడ పెట్టేస్తాం.
అక్కడ నుంచి చంకడౌన్ దగ్గర నుంచి. ఓకే,
ఇక్కడికి అయిన తర్వాత
పదమూడు పెట్టేస్తే షేప్ వచ్చేస్తుందా?
షేప్ కోసం మళ్ళీ మనం బయట చేసుకొని బయట చేసుకుంటే మనకి సిక్స్ అండ్ హాఫ్ వచ్చింది.
ఓకే ఓకే, సిక్స్ అండ్ హాఫ్ పెట్టేస్తావా అక్కడ?
సిక్స్ అండ్ హాఫ్ ఇక్కడ పెట్టేసి ఇక్కడ నుంచి మన షేప్ కోసం లోపలికి కొలత టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలి.
పెట్టి Okay, one and half.
One and half one and half తీసుకుని మనం దీన్ని కలుపుకోవాలన్నమాట.
ఓకే,
ఇది షేప్ వచ్చేసి ఇట్లా వస్తుంది.
గట్టిగా మాట్లాడు. షేప్ కోసం అలాగా ట్రయాంగిల్ షేప్ కలుస్తున్నావు కలుపుతున్నావు అంటే ఆ ట్రయాంగిల్నే కట్ చేస్తావా?
షేప్ వచ్చి షేప్ కోసమని
ఆ ట్రయాంగిల్ ఎలా ఉంటే అలా కట్ చేసుకుంటావా?
ఆహా లేదు, షేప్ కోసం మనం ఏం చేయాలంటే ఇక్కడ దీన్ని ఇలా తీసుకోవాలన్నమాట.
రౌండ్ చేసుకోవాలి.
తీసుకుంటే రౌండ్ చేసుకుంటే మనకు షేప్ అనేది వస్తుంది.
ఓకే, నీట్గా వస్తుంది.
ఇక్కడ తర్వాత మిగిలిన మొత్తం మనం ఓపెన్ టాప్కి ఇట్లా చేస్తాం అన్నమాట.
స్ట్రైట్గా కట్ చేసుకోవాలి.
స్ట్రైట్గా వదిలేస్తాం, కట్ చేసుకుంటాం.
ఓకే, కటింగ్ చేసేయి మరి.
చేస్తాం.
ఇది లైనింగ్ ఫ్యాబ్రిక్. మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి దీన్ని దాని మీద పెట్టేసి కొంచెం ఖర్చు అనేది ఎక్కువ ఉంచి కట్ చేసుకోవడమే, అంతే కదా?
అంతే,
అసలు మెజర్ అంతా తీసుకోవాల్సింది లైనింగ్ మీద.
లైనింగ్ తీసుకోవాలి.
ఓకే, ఇప్పుడైతే నీకు డ్రెస్ కటింగ్ అనేది నీకు అర్థమైనట్టేనా?
అర్థమైంది అక్క, డౌట్ ఏం లేదు.
ఇందులో ఏం డౌట్స్ లేవు కదా? ఓకే, నీట్గా రౌండ్స్ నువ్వు షేప్ గీయడం బాగా నేర్చుకోవాలి. ఆ షేప్ కటింగ్ కూడా బాగా ప్రాక్టీస్ అవ్వాలి. ఇప్పటికే వన్ మంత్ అయిపోయింది కాబట్టి డ్రెస్సులు అయిపోవాలి ఈ పాటికి. నెక్స్ట్ మంత్ బ్లౌజుల్లోకి వెళ్ళిపోవాలి కాబట్టి ఇంకా హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది.
చేసే ఇంకా ఇదంతా కట్ చేసేసి పై ఫ్యాబ్రిక్ కూడా దీన్ని పెట్టేసి కట్ చేసుకో. నీట్గా రౌండ్ షేప్ గీసి ఉన్న వాటి మీద కత్తెర అనేది ఎక్కువ ఓపెన్ చేస్తే నీకు అక్కడ కట్లు కట్లు రాకుండా నీట్గా వస్తుంది కటింగ్. బాగా అలవాటు పడాలి కటింగ్ అనేది. కత్తెర ఎలా పట్టుకోవాలి, షేప్ ఎలా తీయాలి, రౌండ్ షేప్లు షేప్ ఎలా డ్రా చేయాలనేది చేయి తిరగాలి బాగా, సరేనా?
సరే అక్క.
ఆ ఓపెన్స్ దగ్గర గుర్తు కోసం ఏం చేస్తావు?
చిన్న కార్డు పెట్టుకోవాలి అక్క.
ఓకే, దగ్గరగా లాక్కో లైనింగ్ని కొంచెం చిన్నగా, చేయి అంత దూరం వెళ్ళదు కాబట్టి లైనింగ్నే మన దగ్గరికి నిదానంగా జరుపుకోవాలి కదలకుండా. కాటన్ లైనింగ్ అయితే ఇంకా కంఫర్టబుల్గా ఉంటుంది, కాకపోతే సిల్క్ డ్రెస్ కాబట్టి సిల్క్ ఫ్యాబ్రిక్ మనం లైనింగ్ యూజ్ చేయాలి. కాటు పెట్టు.
ఇక్కడ మనం కార్డు పెట్టుకోవాలి.
ఇంకా ఈ లైనింగ్ పెట్టేసి
మనం మెయిన్ టాప్ అనేది కట్ చేసుకోవాలి ఈ మెజర్మెంట్స్.
ఓకే ఓకే. హ్యాండ్ లూజ్ ఎంత ఉంది?
తర్వాత ఐదు ఉన్నాయి,
పెట్టు.
ఐదు ఇక్కడ పెట్టేసి ఖర్చుతో కలిపి ఇంక రెండు ఇంచెస్ ఎక్స్ట్రా వేసుకుంటాం. ఇక్కడ ఇలా దీన్ని ఇలా డ్రాప్ చేసుకోవాలి.
ఓకే
ఇలా
ఓకే, కట్ చేసి
ఖర్చు కోసం ఎక్స్ట్రా ఇట్లా
కటింగ్ చేసి ఇంకా
ఇట్లా
కటింగ్ చేసి ఇంకా
కటింగ్ చేసుకున్నాం.
నీట్గా సర్దుకో. ఇది నీట్గా లేదు. ఇవి నాలుగు పొరలు నీట్గా సర్దుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటప్పుడు లేకపోతే తర్వాత ఇబ్బంది అవుతుంది. హ్యాండ్ కట్ చేసేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నావు. ఇంకా హ్యాండ్ నెక్ మన blouse hands dress hands cut చేసేటప్పుడు ప్రతిసారి చూస్తూ ఉండు, అప్పుడే ఇంకా పర్ఫెక్ట్గా వచ్చింది. ఓకే,
ఇక్కడ పక్కన పెట్టుకోవాలి.
మిడిల్లో చిన్న కాటు పెట్టుకో. ఓకే, ఇంకా ఈ ఇది మొత్తం
ఇక్కడ వరకు అయితే అయ్యింది.
ఇక్కడ వరకు అయితే అయింది. ఇప్పుడు దీన్ని అయితే
దీన్ని బట్టి మెయిన్ టాప్ అనేది మనం
కట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడైతే నీకు డ్రెస్సుల్లో ఏం డౌట్ లేదు కదా? టాప్స్లో నెక్కుల్లోనే డిజైన్స్ చెప్పాలి, అంతేనా?
లేదక్క. అంతే.
బకరం బకరం తిప్పేయడం ఒకటి చెప్పాలి, నెక్స్ట్ డిజైన్ చెప్పాలి.
డిజైన్
పైపింగ్ అయితే వచ్చింది కదా, లోడింగ్ వచ్చింది కదా.
వచ్చింది వచ్చింది.
ఓకే, మరి వన్ వీక్ నుంచి డ్రెస్సులు కుడుతుందో అరుణ, అప్పటి నుంచి అయితే డ్రెస్ కటింగ్ అనేది నేనే చూపిస్తూ కటింగ్ చేస్తూ తను స్టిచ్చింగ్ చేస్తుంటే డౌట్స్ అయితే చెప్పాను. ఇప్పుడైతే తను సొంతగా తను వాళ్ళ అమ్మాయి టాప్ అయితే కట్ చేసింది. సో పై ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసుకొని ఈరోజు ఈవినింగ్ కల్లా టాప్ కుడుతుంది. అలాగే వీలైతే నేను ఆ టాప్ పిక్ కూడా మీకు షార్ట్ చిన్న షార్ట్ అయితే పోస్ట్ చేస్తాను. సో వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి అబ్బా. Thank you for watching.